Tadepalligudemలో ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారు?
బొలిశెట్టి సీనియర్ అండి.
బొలిశెట్టి శ్రీను గారు. ఎందుకంటారు?
ఆయన అభివృద్ధి పనులు బాగుంటాయండి.
ఉమ్.
అంతకుముందు చైర్మన్ కూడా బాగా చేశారు ఆయన.
ఉమ్, మున్సిపల్ చైర్మన్గా చేశారు.
చైర్మన్ చేశారు బాగుంది.
ఉమ్.
ఇప్పుడు కూడా డెవలప్మెంట్ వస్తుంది చూస్తున్నాం ఆయన ద్వారా అవుతుంది.
ఉమ్. ఈజీ ఈజీగా గెలుస్తారనుకుంటున్నారా? ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటుంది అనుకుంటున్నారు?
ఇబ్బంది కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు, గెలుస్తారు సార్.
ఉమ్. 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 అంటే జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ఇక్కడ మంత్రిగా కూడా Kottu Satyanarayana గారు పనిచేశారు. ఆ హవా ఏమైనా ఉంటుంది అనుకుంటున్నారా, లేదా బొలిశెట్టి శ్రీను గారికి ఛాన్స్ ఉంటుందా?
అపాయం ఉండదండి. డెవలప్మెంట్ గుడిలో డెవలప్మెంట్ ఏం లేదండి.
ఏముండదంట, ఏం లేదంటారా కూడా?
ఖచ్చితంగా డెవలప్మెంట్ ఏం చేయలే. డెవలప్మెంట్ అంటే ఏం లేదు.
ఓకే, శ్రీను గారికి ఛాన్స్ ఉంటుంది.
సీనియర్ గారికి ఛాన్స్ ఉంది.
ఓకే, మీది ఏ నియోజకవర్గం అండి?
అది Tadepalligudem
Tadepalligudem. Tadepalligudemలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? Kottu Satyanarayana గారా, బొలిశెట్టి శ్రీను గారా?
Kottu Satyanarayana గారు
ఎందుకు అను ఎందుకు అనుకుంటారు?
పార్టీ పరంగా ఆయన కొంత క్యాడర్ ఉంది. అలాగనే శాంతి భద్రతల విషయంలో ఆయన అయితే కంపల్సరీ ఆయన్ని ప్రోత్సహించాలి.
మంత్రిగా కూడా పనిచేసినట్టున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ఏ ఏ ఎలా ఎలా
అభివృద్ధి కంటే కరోనా టైంలో మరి కొంత చేయలేకపోయారు, అదైతే వాస్తవం. మరి ఇంకా కొంత జరగాలి. ఇంకా ఒక టర్మ్ ఇస్తే కంపల్సరీ అది సక్సెస్ అవుతుంది గ్యారంటీగా. అది
Tadepalligudem చాలా ఫైర్ మీద ఉంటుంది, ఈసారి janasena చాలా ఇదిగా ఉంటుంది అన్నట్టుగా అంటున్నారు.
ఉంటుందండి. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే జనసేనకు ఓట్ బ్యాంక్ ఉంది, పోటాపోటీగా ఉంటుంది.
బట్ Kottu Satyanarayana గారు గెలుస్తారు.
కాకపోతే ఏంటంటే Kottu సత్యనారాయణకి ఛాన్స్ ఉంది.
సార్ ఏం పేరు మీ పేరు?
స్వామి అండి,
స్వామి గారు, మీ తాడేపల్లిగూడెం నియోజకవర్గమేనా?
Tadepalligudem అండి.
Tadepalligudemలో ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
బొలిశెట్టి శ్రీను గారు
బొలిశెట్టి శ్రీను గారు. ఏంటి అంతదేమా?
పక్క. ఎందుకంటే ఆయన కరోనా కాలం నుంచి ఇప్పుడు దాకా ఆయన చష్ట కాలంలో అందరికీ బాగా, ప్రజలందరికీ బాగా ఆదుకున్నాడండి. ఆయన డబ్బులు అవన్నీ కూడా బాగా ఖర్చు పెడుతున్నాడండి. ఆయన ప్రజల్లో మంచి ఇమేజ్ ఉంది ఆయనకి. ఇప్పుడు పక్క ఆయన అయితేనే గెలుస్తారు అనుకుంటున్నాం.
మీ Tadepalligudemలో ఎలా ఉండబోతుంది?
మాకు తాడేపల్లిగూడెంలో అయితే అండి మొన్నటిదాకా మంత్రిగా పనిచేసిన Kottu Satyanarayana గారు సీట్ ఎవరు అనుకున్నారండి, మళ్ళీ సీటు ఇవాళ ప్రకటించారండి.
అవునండి,
ఆయన అయితే కొద్దిగా నెగిటివ్ వార్తలు ఉన్నాయి కానీ మ్యా మ్యాక్సిమం ఆయనే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
ఓకేనా,
అంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగనే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
ఉందంటారా?
ఎక్కువ సంక్షేమ పథకాలు అన్నీ కూడా జగనే బాగా ఇస్తున్నాడని ప్రజల్లో టాక్ అండి.
అయితే ఇక్కడ మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు చాలా బలమైన వ్యక్తి, ఈసారి ఖచ్చితంగా ఆయనే గెలుస్తారు అన్నట్టుగా గట్టిగా
బొలిశెట్టి సీని గారు అయితే సామాజిక పరంగా కూడా బొలిశెట్టి సీని గారు కొంత అండదండలు ఎక్కువ ఉంటాయండి. దాన్ని బట్టి ప్రజలు నిర్ణయిస్తారండి. ఇంకా
కానీ ఎక్కువ ఛాన్స్ మాత్రం Kottu Satyanarayana గారికి ఉందంటారా?
Kottu Satyanarayana అటు ఇటు కూడా ఉంటుందండి. ఏంటంటే ఈయన మంత్రిగా పనిచేశారు కానీ కానీ ఎక్కువ అవినీతి ఆరోపణలు ఆయన ఆయన మీద ఎక్కువ ఉన్నాయండి.
ఇప్పుడు ప్రజెంట్ మంత్రి గారి మీద అది కొంచెం ఇబ్బంది పెట్టచ్చు.
మంత్రి గారి మీద ఎక్కువ ఇబ్బంది పడుద్దండి ఆయన మీద.
ముఖ్యమంత్రి అయితే మాత్రం జగన్ గారు ఉంటే బాగుంటుంది.
జగన్గా ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.